పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ, కొండవరం గ్రామాలతో పాటు నియోజకవర్గ వ్యాప్తంగా జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదల నాగబాబు, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వృద్ధులకు, వితంతువులకు పెన్షన్లు ఇవ్వడంతో పాటు డయాలసిస్ పేషెంట్కు 10,000 రూపాయల పెన్షన్లను ఇవ్వడం జరిగింది. అనంతరం జనసేన నాయకులు పెన్షన్దారులకు దుప్పట్లు పంపిణీ చేశారు. గత ప్రభుత్వం 3,000 పెన్షన్ ఇస్తామని చెప్పి 5 సంవత్సరాల కాలం ముగిసే వరకు పెన్షన్ పెంచకుండా జగన్మోహన్ రెడ్డి మోసం చేశారని, కానీ కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మాట జవదాటకుండా ఎన్నికలు పూర్తయిన వెంటనే వితంతువులకి 4,000, వికలాంగులకు 6,000 పెన్షన్ పెంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మాట నిలబెట్టుకుని ఇంటికి పెద్ద కొడుకు వలె ఆదుకున్నారని పెన్షన్దారులు ఆనందం వ్యక్తం చేశారు.
ఆయన కూడా బయటకు వచ్చామన్న మన డయాలసిస్ పేషెంట్ సతీష్ మాకు పెట్టామా?
పిఠాపురం నియోజకవర్గం పిఠాపురం మండలం చిత్రాడ అండి మాది. చిత్రాడ ఈ రోజు పవన్ కళ్యాణ్ గారు బ్రదర్ అయిన కొణిదెల నాగబాబు గారు ఈ రోజు వచ్చి పెన్షన్ స్టార్ట్ చేశారు. చాలా 5 పెన్షన్లు ఇచ్చారండి. 5 పెన్షన్లు కూడా ఒకటి 10,000 పెన్షన్, ఒకటేమో 6,000 వికలాంగ పెన్షన్ 6,000, వితంతు పెన్షన్ 4,000, మొత్తం 5 పెన్షన్లు ఇచ్చారండి. ఇంటింటికి పెన్షన్లు ఇచ్చి ఇప్పుడు ఇదివరకే వైఎస్ఆర్ ప్రభుత్వంలో మన వాలంటీర్లతో 50 మందితో ఇప్పించేవారు. అలాగే 50 మంది లేకుండా ఎలాగే వాళ్ళు నిరూపించి సచివాలయ స్టాఫ్ తోటి ఒక రోజు తప్పితే 2 రోజులతో మొత్తం పెన్షన్లు ఇచ్చేస్తున్నారు. దాని మొత్తం అంతా వేస్ట్గా 50 మందిని వేస్ట్గా చేసి ఇది వరకే అలాగే ఎలాగిస్తారో చూద్దామని అన్న దానికి నిదర్శనంగా ఈరోజు స్టార్ట్ చేసి చూపించారు. ఇవాళ రేపుతో పెన్షన్ ఇవ్వడం అయిపోతుంది. అభివృద్ధి అన్నది ఎలా ఉంటుందో కూడా పవన్ కళ్యాణ్ గారు చేర్చి పెడతారండి. ఇప్పుడు అభివృద్ధి మన గ్యాన్లే ఆయనే మనకి ఎంత కావాలంటే అంత గ్యాన్లు ఇచ్చి తెచ్చుకునే సత్తా పవన్ కళ్యాణ్ గారికి ఉందని కేంద్రం నుంచే కాదు, ఇక్కడి నుంచే కాదు. అభివృద్ధి అన్నది మొత్తం ఎక్కడ రోడ్డు కానీ డ్రైనేజీ అన్నది కూడా ఎక్కడ లేకుండా చూసి మా ఊర్లో మంచినీళ్ళ సమస్య కూడా ఉందని అది కూడా దృష్టి తీసుకెళ్ళి అది కూడా పరిష్కారం చేస్తున్నారు. మంచినీళ్ళు పరిష్కారం వాటర్ ట్యాంక్లో కొత్త ట్యాంక్లో స్కీమ్లో 3 ట్యాంక్ కట్టుకున్నారు కానీ అది కనెక్షన్ గట్రా ఇవ్వలేదని అవన్నీ కూడా ఇచ్చి చేస్తున్నారు.
నమస్తే అన్న. మా పిఠాపురం నియోజకవర్గం చిత్రాడ గ్రామం. మా పిఠాపురం నియోజకవర్గాన్ని పవన్ కళ్యాణ్ గారు పోటీ చేసిన ఎంతో ఆనందంగా తీసుకుంటున్నాం. అదేవిధంగా చిత్రాడ ప్రజలందరూ కూడా పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేసి అన్న స్థాయిలో తీసుకెళ్లారు మెజారిటీని. అది కృతజ్ఞతలు గుర్తుపెట్టుకుని ఈరోజు 1వ తారీఖుని పవన్ కళ్యాణ్ గారు స్వయాన అన్నయ్య గారు కొణిదల పవన్ కళ్యాణ్ నాగబాబు గారు ఈరోజు చిత్రాడ గ్రామంకి వచ్చి గత 20-30 మందికి పెన్షన్ పంచిపెట్టిన దానిలో ఉన్నారు. అందులో డయాలసిస్ అయిన వాళ్ళు ఒకరు, డెఫ్ అండ్ డమ్ వాళ్ళు ఒకరు, విధవరాలు అనే వాళ్ళు ఒకరు, అలా కొంతమందికి పెన్షన్ పంచిపెట్టి ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా వారిని సపోర్ట్ చేసుకుంటా తీసుకొచ్చారు. తర్వాత ఇంకోటి మెడికల్ బిల్లు ఒకటి ఉంది. ఒక అమ్మాయికి గత 5 సంవత్సరాల నుంచి ఒక కష్టపడి అతను స్తోమత లేక చేయలేకపోయింటుంది. ఆ రోజు ఈ రోజు భరోసా ఇచ్చారు. దేనికి నేనున్నాను, మీకు ఏదైనా చేసి పెడతాను అని. ఇలాంటివి ఎన్నో జరుగుతాయని ఆశిస్తున్నారు చిత్రాడ ప్రజలు. మరొకటి, గత ప్రభుత్వం వైఎస్ఆర్ అనే ప్రభుత్వంలోని పెన్షన్ ఎవడిస్తాడు మేము లేకపోతే, ఇది మేమంటే ఇది సచివాలయం స్టాఫ్ నుంచి తర్వాత మన వాలంటీర్ నుంచి 50 మంది వాళ్ళకి కనీసం 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టేవారు పెన్షన్ వాళ్ళకి. ఈరోజు 6 సచివాలయం స్టాఫ్తో జనసేన కుర్రవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరు ఇంటింటికి పెన్షన్ తీసుకెళ్ళి ప్రతి ఒక్కరిని ఆనందపరుస్తున్నారు. ఈ విధంగా లెక్కేసుకుంటే ప్రతి ఒక్కరూ కూడా జనసేనని ఎంత నమ్మారో జనసేన నుంచి ప్రతి ఒక్కరికి అంతే భరోసా ఇచ్చి నిలబడతానని అన్నారు పవన్ కళ్యాణ్ గారు.
గతంలో ఈ ప్రభుత్వం మీద ఆరోపణలు చేసిన వాళ్ళు ఈ రోజు వాళ్ళు కూడా ఈ పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దాని మీద మీరు ఏ విధంగా స్పందిస్తారు?
గతంలో అంటే ఎప్పటికైనా కానీ ఒక పులిని వెనకాల నుంచి ఎవడైనా దాన్ని దండిస్తారు కానీ ఎదరికి మాట్లాడేవాడు ఎవడు ఉండడు. ఎందుకంటే గతంలో ఏలం చేశారు పవన్ కళ్యాణ్ అతనెవరు, ఇంకా బూతులు మాటలంటే వాడెవడు, పేరు లేదు ఊరు లేదు, కాసేపు రెల్లి కుటుంబం అన్నాడు, కాసేపు ఈ కుటుంబం అన్నాడు. అలాంటి వాడు వచ్చి ఈరోజు నాగేంద్ర బాబు నాయుడు వస్తే ఎదురుకుంటా వచ్చి నేనే చేశాను నేనే చేశాను ఫ్లెక్స్లని దేనికి. కానీ ఏంటంటే ఎవడన్నా సరే సర్దుకొని పొమ్మని పైనుంచి అధికారాలు అన్నీ వస్తున్నాయి కాబట్టి సర్దుకొని పోతారు.
అంటే వాళ్ళతో మీరు కలుపుకుని
మా అధినేత చెప్పిన వాళ్ళు ఎవరితోనే కలుపుకుని పోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. సామాజిక భద్రత క్రింద రాష్ట్ర ప్రభుత్వం వృద్ధులకు, దివ్యాంగులకు, ఒంటరి మహిళ, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు పెన్షన్. కాకినాడలో జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి చేతుల మీదుగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ.
గోకవరం మండలం గోకవరం నుండి తంటికొండ దేవస్థానం కొండపైకి 3,75,00,000 రూపాయలతో రోడ్డు నిర్మాణంకు చర్యలు. రోడ్డు శంకుస్థాపనకు విచ్చేసిన ఆంధ్రప్రదేశ్ శాసనసభ స్పీకర్ చింతకాయల అయ్యన్న పాత్రుడికి ఘన స్వాగతం పలికిన జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ. పిఠాపురం నియోజకవర్గంలో పండుగ వాతావరణంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమం. జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి కొణిదల నాగబాబు, ఎమ్మెల్సీ పిడుగు హరిప్రసాద్ ఆధ్వర్యంలో చిత్రాడ, కొండవరం గ్రామాలలో పెన్షన్ పంపిణీ. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.